దయచేసి ఒక్కసారి వాటిని క్రాస్ చెక్ చేసుకోవాలని నేను కోరుతా ఉన్నా. నేను పోయొచ్చిన తర్వాత కూడా మీడియాలో చాలా వచ్చినాయి ఆ రోజు నెక్స్ట్ డే పత్రికల్లో కూడా. అందులో తొంభై శాతం సత్యదూరమైందే. మాకేంటంటే మీడియాతో బాగుండడం అలవాటు, డిఫమేషన్ వేయాలి, వేస్తే ఎవరు మీరు వేయాలి? ఆ లీకులు ఇచ్చినోడేమో తెలియదా, పత్రికనేమో ముంగట కనబడుతుంది. We don't want that, we want to have a fair relation.
So kindly we appeal to you. ఈరోజు కేటీఆర్ గారిది నేను ఉదయం నుంచి చూస్తూ ఉన్నా, పదే పదే తప్పుడు లీకులు ఇస్తూ ఉన్నారు. లోపల ఏదో జరిగిపోతున్నట్టు ఈ క్వశ్చనేర్ మొత్తం వరుసగా పది క్వశ్చనేర్లు పంపింది మీ అందరికీ. నేను కూడా ఒక మీడియా మిత్రుడు చూప చూపిస్తే చూశాను, ఏదో నిజంగానే ఈ క్వశ్చనేర్ అంతా అడుగుతున్నట్టు, ఇవన్నీ కేటీఆర్ గారిని ప్రశ్నిస్తున్నట్టు, ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్టు అన్ని తప్పుడు వార్తల్ని లీక్ చేస్తూ ప్రభుత్వం ఈరోజు రాజకీయాలు చేస్తూ ఉంది. ఈ లీక్ వార్తల విషయంలో లీకు రాజకీయాలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. విచారణ అంటూ డ్రామాలాడుతూ మరోవైపు కట్టుకథలతో మీడియా ట్రయల్స్ నడపడం అనేటువంటిది రేవంత్ రెడ్డి పిరికితనానికి నిదర్శనం. చేతగానోడు చేస్తాడు ఇట్లాంటి పనులు. దమ్ము ఉంటే, అందుకే నేను ఆ రోజు బయటకు వచ్చి చెప్పిన, ధైర్యం ఉంటే వీడియోలు బయట పెట్టు యథావిధిగా అన్న. ఎవ్రీథింగ్ రికార్డెడ్ కదా, ఈ పి ఈ పిచ్చి లీకులు ఎందుకు? యాజ్ it is video బయట పెట్టు. Why are you doing media trials? లీకులతో కాలక్షేపం మానేసి దమ్ముంటే ప్రజలకిచ్చిన ఆరు గ్యారంటీలు నేను చార్ సో బీస్ హామీలు అమలు చేయి ఫస్ట్. ఈ లీకులతో ఎంతకాలం నడుపుతావు గవర్నమెంట్ను? ఇప్పటికీ రెండేళ్ళు రెండు నెలలు అయింది, ఇంకా లీకు రాజకీయాలేనా? ఇంకా ఫేక్ మాటలేనా? డైవర్షన్ పాలిటిక్స్ తెలంగాణ సమాజం అర్థం చేసుకున్నది. నువ్వు చేతగాక ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయక ఈ డైవర్షన్ పాలిటిక్స్తో ఆడుతూ ఉన్నావు. నీ డైవర్షన్ పాలిటిక్స్కు ప్రజలు చరమగీతం పాడతారు. ప్రజలకు నీ విషయాలన్నీ కూడా అర్థమైపోయినాయి. ఇలా అసలు విషయం అంతా ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? రేవంత్ రెడ్డి గారి బావమరిది సృజన్ రెడ్డి గారు చేసిన భూ కుంభకోణాన్ని ఆధారాలతో సహా బయట పెడితే ఈ ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా అయిపోయింది. ఒకప్పుడు తెలంగాణకు తెలంగాణలో ఒక ఒక మాట ఉండేది. ఏంటది? తెలంగాణ సిరులగని సింగరేణి, తెలంగాణ సిరులగని సింగరేణి అనేటువంటిది నాటి మాట. నేటి మాట ఏంది? సింగరేణి సృజన్ గని అనేది నేటి రేవంత్ మాట. నాడేమో తెలంగాణ సిరులగని సింగరేణి అయితే నేడేమో సింగరేణి సృజన్ గని. ఇది రేవంత్ మాట, రేవంత్ పాలన ఇది.
ఇలా ముఖ్యమంత్రి గారు మంత్రుల మధ్య జరిగిన ఈ కుంభకోణాన్ని మేము బయట పెట్టినాం. అరే ఇది ఎట్లా బయటకు వచ్చాయని తలలు పట్టుకున్నారు. ఇప్పుడు ఒక మంత్రి గారు నా అన్నగారి కంపెనీకి సైట్ విజిట్ సర్టిఫికేటే ఇస్తలేరు అని ఇంకొక ఒక మంత్రి బయట పెడుతుండు. మా కుటుంబానికి సంబంధించిన కంపెనీకి సైట్ విజిట్ సర్టిఫికేట్ ఇస్తలేరని చెప్పి ఆ మంత్రి గారు ఏకంగా ప్రభుత్వంలో భాగస్వామ్యమై ఉండి సింగరేణి సీఎండీకి ఉత్తరం రాసిండు. మా కుటుంబానికి సంబంధించిన కంపెనీకి మాకు ఎలిజిబిలిటీ ఉంది, అర్హత ఉంది, మొదటి నుంచి ఉన్నాం, మాకు సైట్ విజిట్ సర్టిఫికేట్ ఎందుకు ఇయ్యవు అని మంత్రే ఒక అధికారికి ఉత్తరం రాసిన పరిస్థితి. ఇది ఏమైపోయిందంటే మొత్తం ఈ వాటాల పంచాయతీ కాంగ్రెస్ పార్టీకి ఉరితాడుగా మారింది. ఇది మాకు ఉరితాడుగా మారిందని అర్థం చేసుకున్న రేవంత్ రెడ్డి ఈ సిట్టు పేరు మీద డైవర్షన్ పాలిటిక్స్ ఆడుతూ ఉన్నాడు. ఇది ఎంత పెద్ద కుంభకోణం! ఇది ఒక్క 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 నైనీ బ్లాక్ కాదు, చాలా పెద్ద కుంభకోణం ఉంది దీని వెనుక. బామ్మర్ది సంతోషం కోసం రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ కుంభకోణం ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. అసలు మేము ఇది బయట పెట్టిన తర్వాత మొదటిసారి ఢిల్లీలో coal ministry emergency Singareni board meeting పెట్టింది. చరిత్రలో ఎప్పుడు జరగలే. బీఆర్ఎస్ పార్టీ కుంభకోణాన్ని బయట పెడితే ఢిల్లీలో కోల్ మినిస్ట్రీలో ఎమర్జెన్సీ బోర్డు మీటింగ్ జరిగింది. ఇవాళ తెలంగాణ ప్రతిష్టకు మచ్చ మచ్చ వచ్చే పరిస్థితి వచ్చింది. తెలంగాణ అంటే ఒకప్పుడు పారదర్శకతకు, పనికి, నైతిక విలువలకు ఒక గొప్ప పేరుండే. కానీ రేవంత్ రెడ్డి చేసిన ఈ బొగ్గు స్కామ్ వల్ల తెలంగాణ ప్రతిష్టకు మసకబారే పరిస్థితి ఏర్పడ్డది. గతంలో మీ అందరికీ గుర్తే ఉంది, యూపీఏ ప్రభుత్వంలో కూడా ఒక కోల్ స్కామ్ జరిగింది. నాటి కోల్ గేట్ స్కామ్ ఎట్లయితే యూపీఏ ప్రభుత్వ పతనానికి దారితీసిందో, నేటి ఈ బొగ్గు కుంభకోణం కాంగ్రెస్ ప్రభుత్వ పతనానికి ఇవాళ బీజం పడ్డది. నాటి యూపీఏ కోల్గేట్ స్కామ్ దాదాపు లక్షా ఎనభై వేల కోట్ల స్కామ్ ఆ రోజు మొత్తం దేశాన్ని కుదుపు కుదిపింది. నాటి యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వ పతనానికి ఆ రోజు నాంది పడ్డది. నేటి ఈ బొగ్గు కుంభకోణం ఈ కాంగ్రెస్ పతనానికి తప్పదు. ఇది కాంగ్రెస్ పతనానికి ఇలా బీజం పడ్డది. ఈ గండం అర్థమైంది వాళ్ళకు. ఈ గండం గట్టెక్కేందుకే, ప్రజల దృష్టి మరల్చేందుకే బీజేపీతో కుమ్మక్కై రేవంత్ రెడ్డి ఈ సిట్ల డ్రామా ఆడుతూ ఉన్నాడు.
ఈ డ్రామాలోనే భాగంగా మొన్న నాకు నేడు కేటీఆర్ గారికి నోటీసులు ఇచ్చి ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఆ రోజు నన్ను పిలిచినాడు కేటీఆర్ గారు ఇదే తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి సృజన్ రెడ్డి భాగోతాన్ని ఆధారాలతో సహా బట్ట బయలు చేసిండు. కథం తెల్లారి కేటీఆర్ గారికి నోటీస్. అంటే నీ బామ్మర్ది భాగోతం బయట పెడితే, నీ అవినీతి భాగోతం బయట పెడితే నోటీసేనా? నేను బయట పెడితే, నాకు పొద్దుగాల బయట పెడితే పొద్దుకి ఇచ్చినావు, కేటీఆర్ గారు పొద్దుకి పెడితే పొద్దుగాల నోటీస్ ఇచ్చినావు. అంటే నీ అవినీతి భాగోతాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ సిట్ల పేరిట, నోటీసుల పేరిట డ్రామా నడుపుతున్నాడు ఇలా రేవంత్ రెడ్డి గారు. అది కేటీఆర్ గారు మొత్తం ఆధారాలు బయట పెట్టే వరకు కడుపు మంటతోని కేటీఆర్ గారికి నోటీసు పంపించారు. నీ సిట్టు లట్టు పొట్టులకు భయపడే వ్యక్తి కాదు కేటీఆర్ గారు. అట్లా భయపడేది ఉంటే మేము తెలంగాణ ఉద్యమాలే చేసేటోళ్ళం కాదు. ప్రాణాలకు తెగించి పోరాడినటువంటి నాయకత్వం బీఆర్ఎస్ నాయకత్వం. సరే, నువ్వు ఎన్ని చేసినా నీ అవినీతిని బయట పెట్టకుండా మేము ఊరుకోము, నీ చిట్టాలు బయట పెడుతూనే ఉంటాము. ఈరోజు మరికొన్ని విషయాలు బయట పెట్టబోతా ఉన్నా. పార్ట్ టూ మొన్న పెట్టింది పార్ట్ వన్ సింగరేణి స్కామ్, ఈరోజు సింగరేణి స్కామ్ పార్ట్ టూ బయట పెడతా ఉన్నా. సింగరేణిలో బొగ్గు స్కామ్ చూసినాం కదా, సింగరేణిలో సోలార్ పవర్ స్కామ్ కూడా జరిగింది. నిన్న మొన్న పెట్టిందేమో బొగ్గు పవర్ స్కామ్ బయట పెట్టినాం, ఇప్పుడు సింగరేణిలో సోలార్ పవర్ స్కామ్ ఈరోజు బయట పెట్టబోతా ఉన్నాం. సింగరేణిలో నూట ఏడు మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్లో పెద్ద స్కామ్ జరిగింది. అవి మూడు డిఫరెంట్ సైట్లు, ముప్పై ఏడు ముప్పై ఏడు అంటే ముప్పై మెగావాట్లు అట్లా మూడు డిఫరెంట్ సైట్లలో సోలార్ పవర్ ప్లాంట్ పెట్టేది ఉంటే తమ అనుయాయులకు కట్టబెట్టడానికి, పోటీ తగ్గించడానికి, ఎంఎస్ఎంఈ వాళ్ళు పాల్గొనకుండా ఉండడానికి మూడు కలిపి నూట ఏడు మెగావాట్లతో సింగిల్ టెండర్ పిలిచినారు.
ఎంఎస్ఎంఈ అంటే చిన్న.
ఎంఎస్ఎంఈ అంటే మీకు తెలుసు, చిన్న పారిశ్రామికవేత్తలు. కేంద్ర ప్రభుత్వం ఒక పాలసీ కూడా పెట్టింది, ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించాలని, ఎంఎస్ఎంఈలకు టెండర్ నిబంధనల్లో సడలింపునివ్వాలని, ఈఎండి తక్కువ పెట్టాలని కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలే ఉంటాయి. కానీ ఇందులో ఎంఎస్ఎంఈ పాల్గొనొద్దు, ఈ రాష్ట్రానికి చెందిన పారిశ్రామికవేత్తలు పాల్గొనొద్దని టెండర్ నిబంధనలు మార్చి ఈ సోలార్ పవర్ ప్లాంట్ నెలకొల్పడానికి కూడా సైట్ విజిట్ సర్టిఫికెట్ పెట్టినారు. దీనికి కూడా సైట్ విజిట్ సర్టిఫికెట్ పెట్టి మూడు వేరియస్ ప్లేసెస్లో ఉన్నదాన్ని సింగిల్ టెండర్ చేసి టెండర్ అనుమతులను కఠినతరం చేసి ఇవాళ వాళ్ళు అనుకున్నటువంటి కన్సార్షియంకు దాదాపు రెండు వందలు రెండు వందల యాభై కోట్ల రూపాయలు అదనంగా వచ్చే విధంగా ఈ టెండర్ను కట్టబెట్టారు. డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, అవన్నీ మీకు షేర్ చేస్తా. ఇది Golti solar power private limited అనే కన్సార్షియంకు అప్పచెప్పినారు. ఆ వివరాలన్నీ కూడా మీకు ఇప్పుడు మీడియాలో షేర్ చేస్తాను. వాస్తవంగా దేశవ్యాప్తంగా కూడా ఈరోజు అన్ని రాష్ట్రాల్లో సోలార్ పవర్ టెండర్స్ జరుగుతూ ఉన్నాయి. పర్ మెగావాట్ ఎంత జరుగుతుంది? త్రీ క్రోర్ రూపీస్, మూడు మూడు బావులకు ఒక మెగావాట్ సోలార్ను ఉత్పత్తి చేసే ప్లాంట్లు పెడతా ఉన్నారు. మూడు మూడున్నర కోట్లకు ఒక మెగావాటు ఇన్స్టాల్ ఇన్స్టాల్ అవుతూ ఉంది. అయితే అక్కడ ఇంకా భూమి కూడా వాళ్ళదే, ఇక్కడ భూమి సింగరేందే, భూమి కూడా సింగరేందే, ఇక్కడ భూమి కూడా పెట్టడానికి లేదు భారం, భూమి సింగరేందే. మూడు కోట్లకే పెడతారు దేశవ్యాప్తంగా భూమి ఇస్తే. ఇవాళ మహారాష్ట్ర, కర్ణాటక దేశమంతా కూడా సోలార్ పవర్ టెండర్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ దేశంలో ఎక్కడైనా మూడు కోట్ల రూపాయలకే సోలార్ పవర్ టెండర్లు అవుతూ ఉన్నాయి పర్ మెగావాట్. కానీ ఇక్కడ ఎంత ఇచ్చింది తెలుసా? ఇక్కడ ఐదు కోట్ల నాలుగు లక్షల రూపాయలు పర్ మెగావాట్ ఇచ్చారు భూమి ఇచ్చి. నూట ఏడు మెగావాట్లకు ఐదు వందల నలభై కోట్ల రూపాయలకి ఈ టెండర్ను కట్టబెట్టారు. అంటే five crore four lakh rupees per megawatt రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి ఆ కాంట్రాక్టర్కు చెల్లించబోతుంది. ఈ భారతదేశంలో ఎక్కడ సోలార్ పవర్ టెండర్ చూసినా మూడు నుంచి మూడు కోట్ల పది లక్షల రూపాయలు, మూడు కోట్ల ఇరవై లక్షలకే పర్ మెగావాటు సోలార్ పవర్ ఉత్పత్తికి ఖర్చు అవుతూ ఉంది. మరి ఇక్కడ మీరు ఐదు కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు. అంటే వంద ఏడు మెగావాట్లు, వంద ఏడు ఇంటూ రెండు కోట్లు వేస్తే ఎంత అవుతుంది? రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు, రెండు వందల పద్నాలుగు లక్ష రెండు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు అధికంగా చెల్లించారు మీరు. అంటే స్పష్టమైన క్లియర్ కట్ స్కామ్ ఇది. అంటే నేషనల్ యావరేజ్ కంటే పర్ మెగావాట్ దాదాపు రెండు కోట్ల రూపాయలు అదనంగా చెల్లించారు. మన రాష్ట్ర ఎంఎస్ఎంఈలకు ఇవ్వకుండా ఒక గుజరాత్ బేస్డ్ కంపెనీకి, తమ అనుయాయులకు ఇది కట్టబెట్టారు. ఎంఎస్ఎంఈలకు అవకాశం వస్తే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, రాష్ట్రానికి ట్యాక్స్ వస్తుంది, ఇక్కడ వ్యాపారం అభివృద్ధి జరుగుతుంది. కానీ ఎంఎస్ఎంఈలు పాల్గొనడానికి అవకాశం లేకుండా చేసి తమ అనుయాయులకు ఈ టెండర్ను కట్టబెట్టారు. ఈ సోలార్ పవర్ స్కామ్ రామగుండంలో జరిగింది. ఇది number one. Number two solar power scam ఇందులో ఇంకోటి కూడా ఉంది. అది అరవై ఏడు మెగావాట్ల ప్లాంట్ అది. ఈ అరవై ఏడు మెగావాట్లు అయితే ఎంతకిచ్చింది తెలుసా? నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు కట్టగట్టిండ్రు. దాదాపు seven crore rupees per megawatt, ఏడు కోట్ల రూపాయలు ఒక మెగావాట్ కట్టబెట్టినారు. ఇది నేషనల్ యావరేజ్ కంటే డబుల్. అక్కడ ఇక్కడ అదే స్కామ్, మోడస్ ఆపరెండి సేమ్. ఏంటిది? Site visit certificate. Site visit సర్టిఫికెట్లు, నిబంధనలు మార్చడం, తమ అనుయాయులకు కట్టబెట్టడం. ఆడో రెండు వందల యాభై కోట్లు, ఈడో రెండు వందల యాభై కోట్లు, నేరుగా ఐదు వందల కోట్ల రూపాయలు చేతులు మారినాయి. ఐదు వందల కోట్ల రూపాయలు అదనపు చెల్లింపులు జరిగినాయి. ఇంకా ఓ అండ్ ఎం వేరే, పవర్ పర్చేస్ అదంతా వేరే ఉన్నది, పవర్ పర్చేస్ దాంట్లో వేరే ఉన్నది ఇంకా కథ. ఇది కేవలం ఇన్స్టలేషన్లోనే ఐదు వందల రూపాయలు ఐదు వందల కోట్లు అదనంగా చెల్లించడం జరిగింది. మరి ఎంఎస్ఎంఈలకు ఇవ్వద్దు, సైట్ విధానం, సైట్ విజిట్ విధానం పెట్టుడు, దీని అంత మీద కూడా ఎంక్వైరీ చేయాలి కదా. రేపు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కొత్తగూడెంలో సింగరేణి హెడ్ ఆఫీస్కి వెళ్ళి రివ్యూ చేస్తున్నారని మాకు సమాచారం ఉంది. సరే, అట్లీస్ట్ ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? బీఆర్ఎస్ బయట పెడితేనే కదా బయటకు వచ్చింది. అప్పటిదాకా కిషన్ రెడ్డి గారు బొగ్గు మంత్రి అయి రెండేళ్ళు ఎప్పుడైనా పట్టించుకున్నాడా? ఎన్నడూ పట్టించుకోలే. కేంద్ర ప్రభుత్వం కూడా పట్టించుకోలే. ఇలా బీఆర్ఎస్ బయట పెడితేనే ఢిల్లీలో ఎమర్జెన్సీ మీటింగ్ అయింది. ఢిల్లీలో ఉన్న కిషన్ రెడ్డి గల్లీకి వస్తున్నాడు కొత్తగూడెంకు రేపు. రేపు ఎమర్జెన్సీ బోర్డు మీటింగ్ కొత్తగూడెంలో కిషన్ రెడ్డి గారు హాజరు కాబోతున్నారు. ఈ సందర్భంగా I'm writing a detailed letter to Kishan Reddy గారు. మొత్తం ఎన్ని రకాల స్కాములు జరిగినాయి, మొత్తం అన్నిటి మీద విచారణ జరపాలని చెప్పి నేను కిషన్ రెడ్డి గారికి ఒక డీటెయిల్డ్ లెటర్ కూడా రాయడం జరుగుతూ ఉంది.
మూడు కోట్ల యాభై అంటే ప్రస్తుతం.
ఇకపోతే ఇప్పుడు ఇది రెండవ స్కామ్. ఇక మూడవది చెప్తా. ఫస్ట్ది మొన్న చెప్పిన బొగ్గుది, ఇప్పుడు రెండవది పవర్ స్కామ్ చెప్పిన, మూడోది ఎక్స్ప్లోజివ్ స్కామ్. సింగరేణిలో జిలటిన్ స్టిక్స్ వాడతారు. ఈ జిలటిన్ స్టిక్స్కు ఎక్స్ప్లోజివ్స్కు థర్టీ పర్సెంట్ రేట్ పెంచిండ్రు, ముప్పై శాతం రేటు పెంచిండ్రు ఒకటేసారి. ఇంత దీనికి నేను సంతకం పెట్టాని ఒక డైరెక్టర్ జీవీ రెడ్డి గారు, ఇంత రేటు పెరిగితే రేపు ఎంక్వైరీ పడితే నా మెడకు చుట్టుకుంటుంది, నేను సంతకం పెట్టను అని ఒక డైరెక్టర్ గారు పట్టుబడితే ఆయన మీద ఒత్తిడి చేస్తే చివరికి ఆయన రిజైన్ చేసి వెళ్ళిపోయింది జీవీ రెడ్డి గారు. తర్వాత ఇంకొక డైరెక్టర్ వికే శ్రీనివాస్, ఆయన కూడా నేను దీని మీద సంతకం పెట్టను అని చెప్పి, ఇది అవినీతి, ఇంత అడ్డగోలుగా రేట్లు పెంచకూడదు అని చెప్పి మరొక డైరెక్టర్ శ్రీనివాస్ గారు నేను సంతకం పెట్టను అంటే ఆయనకు రివర్షన్ ఇచ్చిండ్రు. డైరెక్టర్ నుంచి తిరిగి జీఎం పదవికి, జీఎం పోస్టుకు ఆయన రివర్షన్ కూడా చేసినారు. ఇగో ఇది కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్నటువంటి తీరు. ఇట్లా బెదిరించి, భయపెట్టి, నిబంధనలు మార్చి కోట్లాది రూపాయల స్కామ్లకు తెరదీస్తూ ఉన్నారు.
నెక్స్ట్, ప్రకాశం ఖని స్కామ్. ఇప్పుడు సైట్ విజిట్ సర్టిఫికేట్ నిబంధనలు పెట్టుడు తప్పు. ఇది కోల్ ఇండియాలో లేదు, వెస్టర్న్ కోల్ ఫీల్డ్స్లో లేదు, దేశంలో ఎక్కడ లేని ఇక్కడ పెట్టిండ్రు అనే దాని మీదనే కదా నైనీ బ్లాక్ టెండర్లు రద్దు చేసింది. మరి ఈరోజు ఇంకొక టెండర్ ఫోర్స్లో ఉంది, వెయ్యి కోట్ల రూపాయల టెండర్. ఇక్కడ కూడా సైట్ విజిట్ విధానంతోనే టెండర్ పిలిచారు. ఈ టెండర్ మరి ఫిబ్రవరి రెండవ తారీఖు లాస్ట్ డేట్ ఉన్నది. ఈ టెండర్ ఫిబ్రవరి రెండవ తారీఖు లాస్ట్ డేట్ ఉన్నది. ఇక్కడ కూడా రింగ్ చేస్తూ ఉన్నారు. మరి సైట్ విజిట్ సర్టిఫికేట్ విధానం తప్పైతే ప్రకాశం కని టెండర్ కూడా రద్దు కావాలి కదా. ఇది ఎందుకు రద్దు చేయడం లేదు? ఈ వెయ్యి నలభై నాలుగు కోట్ల రూపాయలతోని ఇప్పుడు సైట్ విజిట్ సర్టిఫికేట్ పెట్టి ఈ టెండర్ కూడా పిలిచింది కనుక దీన్ని కూడా తక్షణమే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొక పెద్ద స్కామ్ ఇట్లాంటిదే శ్రీరాంపూర్ ఓబీ ఏడు సార్లు ఇప్పటికి మీటింగ్ పోస్ట్పోన్ అయింది. శ్రీరాంపూర్ ఓబీ అని ఒక ఆరు వందల కోట్ల వరకు టెండర్ పిలిచినారు. అక్కడ ఏం జరిగిందంటే టెక్నికల్ బిడ్ ఓపెన్ చేసిండ్రు. ఫైనాన్షియల్ బిడ్కు ఏడు సార్ల డేట్ ఇచ్చుడు, వాయిదా వేసుడు, డేట్ ఇచ్చుడు, వాయిదా వేసుడు, బామ్మర్ది ఎప్పుడు వాయిదా పడుడు, బామ్మర్ది ముఖ్యమంత్రి బామ్మర్ది ఎప్పుడు వాయిదా పడుడు. ముఖ్యమంత్రి బామ్మర్ది గారేమో టెండర్లు వేసిన వాళ్ళతో హైదరాబాద్లో హోటల్లో మీటింగులు పెడుతున్నాడు. అది సెటిల్మెంట్ అయితలేదు. సెటిల్మెంట్ కాకపోవుడు, వాయిదా పడు. ఏడు సార్లు ఎందుకు ఫైనాన్షియల్ బిడ్ ఓపెన్ కాలేదు అని నేను అడుగుతా ఉన్నా. టెక్నికల్ బిడ్ ఓపెన్ అయింది, ఫైనాన్షియల్ బిడ్కు ఏడు సార్లు డేట్ ఇచ్చి టైం ఇచ్చి కరెక్ట్గా టైంకు సెటిల్ అవుతలేదు, రింగ్ అవుతలేదు, వాయిదా పడు. ఎందుకు ఏడు సార్లు వాయిదా పడ్డదో దీని మీద కూడా కిషన్ రెడ్డి గారు విచారణ జరిపించాలి. ఈ టెండర్ కూడా సైట్ విజిట్ సర్టిఫికేట్ విధానంతోనే టెండర్ జరిగింది కనుక ఈ శ్రీరాంపూర్ ఓబీ వర్క్ను కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తంగా సైట్ విజిట్ సర్టిఫికేట్తో ఆరు ఓబీ కాంట్రాక్ట్లకు టెండర్లు పిలిచారు. ఈ ఆరు ఓబీ కాంట్రాక్ట్లు కూడా రద్దు చేయాలి. ఓబీఏ కాదు, సోలార్ ఎనర్జీ కానీ ఇతరతర సైట్ విజిట్ సర్టిఫికేట్తో పిలిచిన అన్ని టెండర్లు కూడా రద్దు చేయాలని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జైపూర్లో సింగరేణి కడుతున్న పవర్ ప్లాంట్లో కూడా అనేక అవకతవకలు జరిగినాయి. త్వరలోనే ఆ విషయాలు కూడా బయట పెడతాం. దాని మీద కూడా కిషన్ రెడ్డి గారు విచారణ జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరి ఇవాళ రేవంత్ రెడ్డితో మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, నిజాయితీ ఉంటే నీ బామ్మర్ది మీద సిట్ అయ్యి, సింగరేణి మీద సిబిఐ విచారణకు అనుమతిచ్చు.
సింగరేణి మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీజేపీని కూడా మేము కిషన్ రెడ్డి గారిని కూడా ఒకటే అంటున్నాం, కాంగ్రెస్ బీజేపీల మధ్య ఫెవికాల్ బంధం లేకపోతే, మీ మధ్య ఫెవికాల్ బంధం లేకపోతే ఇప్పటి వరకు పిలిచిన అన్ని టెండర్లు రద్దు చేయాలని, దీని మీద పూర్తి విచారణ జరపాలని కిషన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం.
మీరు సిట్టింగ్ జడ్జితో జరుపుతారా, సిబిఐతో జరుపుతారా, జరపండి. అన్ని విషయాలు కూడా బయటకు తేవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మా కేటీఆర్ కానీ కానీ నాకు కానీ మా బీఆర్ఎస్ నాయకులకు నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా, మా మీద ఎన్ని కేసులు పెట్టినా మేం భయపడం. నీ పిట్ట బెదిరింపులకు భయపడే వాళ్ళం కాదు. నిన్ను వెంటాడుతూనే ఉంటాం, నీ స్కాములు బయట పెడుతూనే ఉంటాం. ఈ రాష్ట్ర ప్రజల సంపద కాపాడడం కోసం ఏ త్యాగానికైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధపడుతుంది. ఇది ప్రజల ఆస్తి, ఇది ప్రజల హక్కు. మీ స్కాముల వల్ల రేపు ప్రజల మీద విద్యుత్ బిల్లులు పెరిగి ప్రజల మీద భారం పడుతుంది. ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం ఎంతటి పోరాటానికైనా బీఆర్ఎస్ సిద్ధంగా ఉంటుంది. నీ సిట్లు, నీ లట్లు, పొట్లు, నీ చిల్లర రాజకీయాలకు మేము భయపడే వాళ్ళం కాదు. ఇవాళ కేటీఆర్ గారిని కూడా అనవసరంగా మీ యొక్క స్కాములు బయట పెడుతున్నారని, ఇండస్ట్రియల్ స్కామ్ బయట పెట్టారనో ఇంకొక స్కామ్ బయట పెట్టారనో ఇవాళ వారికి నోటీసులు ఇచ్చారు. మీరు ఎన్ని నోటీసులు ఇచ్చినా మా పోరాటం ఆగదు. ప్రజల పక్షాన ఆరు గ్యారంటీల కోసం ప్రశ్నిస్తూనే ఉంటాం. నీ చార్ సో బీస్ హామీల కోసం ప్రశ్నిస్తూనే ఉంటాం. నీ అవినీతిని బయట పెడుతూనే ఉంటాం. Thank you. జై తెలంగాణ.
కాంగ్రెస్ ఎంపీ కిషన్ రెడ్డికి లేఖ రాశారు. రెండు వేల పద్నాలుగు నుంచి సింగరేణి
ఎన్ని జరపచ్చు, we are open. మీరు జరుపుకుంటలేదా? కాళేశ్వరం జరపలేదా? మీరు పవర్ మీద జరపలేదా? మేము వద్దంటున్నామా? అటు కేంద్రంలో వాళ్ళ అధికారంలో ఉన్నారు, ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు. We are open, you do all what you want, you do. But మేము డిమాండ్ చేసిన దాని మీద కిషన్ రెడ్డి గారు, నీకు రేవంత్ రెడ్డితో ఫెవికాల్ బంధం లేకపోతే నేను ఓపెన్ లెటర్ రాసినా, ఇవన్నీ స్కామ్ల గురించి మెన్షన్ చేసినా పూర్తి స్థాయి విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నాం.
విచారణ సమయంలో కేటీఆర్, హరీష్ రావు విచారణ అధికారులను బెదిరిస్తున్నారని చెప్పేసి ఎమ్మెల్సీ డీజీపీ ఆఫీస్ కూడా డీజీపీ కూడా.
సి మేమేమన్నాం బైసాబ్, తప్పు చేస్తే చట్టబద్ధంగా వ్యవహరించకపోతే రేపు మీకు చిక్కులు తప్పయి అన్నాం. మేము బెదిరించలే కదా. రేవంత్ రెడ్డి చెప్పినట్టు చేయకండి, చట్టబద్ధంగా వ్యవహరించండి అన్నాం. చట్ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కినా చట్టబద్ధంగా వ్యవహరించకపోయినా మిమ్మల్ని వదిలిపెట్టము అన్నాం. What is wrong in that? రాజ్యాంగబద్ధంగా పనిచేయండి అంటున్నాం, చట్టబద్ధంగా పనిచేయండి అంటున్నాం, చట్టాన్ని అతిక్రమించద్దు అంటున్నాం. రేవంత్ రెడ్డి చెప్పు చేతుల్లో రేవంత్ రెడ్డి చెప్పినట్టు చేస్తే మీరు చిక్కుల్లో పడతారు అన్నాం. What is wrong in that? వేరు, మొత్తం లీకులన్నీ కూడా వేరు.
వాస్తవానికి భిన్నంగా, వాస్తవానికి విరుద్ధంగా ఇలా లీకులు చేస్తూ ఉన్నారు. అంటే ఒక రకంగా ఇది రాజ్యాంగం మీద దాడి, వ్యక్తిత్వ హననానికి పాల్పడడం. రేపొద్దున బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, ఈ లీకులన్నీ తప్పని తేలితే
దానికి ఎవరు బాధ్యత వహించాలి? ఆ లీకులు చేసిన వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి కదా. ఇవాళ మీడియాను తప్పుదో పట్టిస్తూ ఉన్నారు లీకులు ఇచ్చి. నేను మీడియాను కూడా దయచేసి నేను ప్రార్థిస్తూ ఉన్నా, ఈ లీకులకు అథెంటిసిటీ ఏంటి?
ఆ లీకులను ఏ రకంగా మీరు యథ